Hi everyone, welcome to Roja intlo muchatlu. ఈరోజు నేను మీకు జపాలి తీర్థం దగ్గర ఉన్న హనుమంతుడి గుడి చూపించబోతున్నానండి. మా వాళ్ళు వెళ్ళారు. సో ఇది అసలు జపాలి తీర్థం అనేది తిరుమల దగ్గరలో ఉందని చాలామందికి తెలియదని అనుకుంటున్నాను నేను. ఒక్కసారి కనుక ఈ హనుమంతుడిని దర్శిస్తే చాలండి, దుష్టగ్రహాల బాధలు, ఆర్థిక ఇబ్బందులు, మానసిక బాధలు అన్నీ తొలుగుతాయని నమ్ముతారండి అందరూను. ఇది దాదాపు 1 కిలోమీటరు ఇలా అటవీ ప్రాంతంలో నడిచి వెళ్ళాలండి గుడికి వెళ్ళాలంటేను. వ్యాస మహర్షి రచించిన స్కాంద పురాణంలో వెంకటాచల మహర్షిలో వివరించిన ప్రకారం 7 కొండల్లో ఒక కొండ అంజనాద్రి కదా, అది శ్రీ హనుమంతుడి తల్లిగారి పేరు. సో అచంచలమైన శ్రీరామభక్తికి దాస్యానికి మారుపేరు ఆంజనేయుడండి. ఆంజనేయునికి దేశవ్యాప్తంగా చాలా దేవాలయాలు ఉన్నాయి కదా, వీటిలో విశేషమైనది జపాలి తీర్థం అన్నమాట. సాధారణంగా మనం అనునిత్యం ఇంట్లో హనుమంతుని పూజిస్తే చాలు, ఆ ఇంట్లో ఉన్న సమస్త భూత ప్రేత పిశాచాలు కూడా, అంతేకాకుండా సమస్త గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి కదా. శత్రుబాధలు తొలగి మనకి లక్ష్మీదేవి కటాక్షం ఇంట స్థిరంగా ఉంటుందండి. ఇక్కడ చుట్టుపక్కల ఇంకా ఆకాశగంగా, వేణుగోపాలస్వామి గుడి కూడా ఉన్నాయండి. జాపాలి అనే మహర్షి కోరిక మేరకు శ్రీ హనుమంతుడు ఇక్కడ స్వయంభూగా వెలసినట్లుగా మనకి చరిత్రలో చాలా ఆధారాలు ఉన్నాయండి. దాదాపు మనకి ఈ జపాలి తీర్థం తిరుమల కొండ నుంచి ఒక 5 కిలోమీటర్లు దూరంలో ఉంటుందండి. ఇది చూడండి, మీరు కూడాను దర్శించుకుని తరించండి. ఈసారి తిరుమల వెళ్ళినప్పుడు ఇక్కడ కూడా ప్లాన్ చేసుకోండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంతా అటవీ ప్రాంతం కదా, చుట్టుపక్కలంతాను వృక్షాలు కూడా బాగా ఉన్నాయి, ఔషధ మొక్కలు కూడా చాలా ఉంటాయి. మనకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఆ హనుమంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది నచ్చితే కనుక లైక్ చేయండి, వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్, గంట సింబల్ మోగించండి. గంట సింబల్ ఇస్తే మీకు మా వీడియోస్, షార్ట్స్ అన్నీ వస్తాయండి. ఇంకా సమాచారం అయినా ఉంటే మీకు చెప్తూ ఉంటాను నేను. ఇలాగా నాకు తెలిసినవన్నీ మీకు షేర్ చేస్తూ ఉంటానండి. జై శ్రీరామ్, జై హనుమాన్.